ఈ జనరల్ ఎలక్షన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి మనము ఫైనల్ స్టేజ్కి వచ్చేసాము థర్టీన్త్ మార్నింగ్ సెవెన్ నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది ఈవినింగ్ సిక్స్ వరకు అంటే లెవెన్ అవర్స్ పోలింగ్ ఉంటుంది మనకు వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ కాన్స్టిట్యువన్సీస్ అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి వన్ సెవెంటీ ఫైవ్లో వన్ సిక్స్టీ నైన్లో మార్నింగ్ సెవెన్ టు ఈవినింగ్ సిక్స్ ఈజ్ ద పోలింగ్ టైం సిక్స్ కాన్స్టిట్యువెన్సీస్ అంటే దాంట్లో ఇవన్నీ సిక్స్ కాన్స్టిట్యువెన్సీస్ అరకు పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీలో వస్తాయి దాంట్లో పాలకొండ కురుపం అండ్ సాలూర్ ఈస్ త్రీ కాన్స్టిట్యువెన్సీస్ టైమింగ్ ఇస్ మార్నింగ్ సెవెన్ టు ఈవినింగ్ ఫైవ్ దెన్ అరకు వ్యాలీ పాడేరు అండ్ రంపచోడరం అక్కడ పోలింగ్ టైం ఇస్ మార్నింగ్ సెవెన్ టు ఈవినింగ్ ఫోర్ సో అపార్ట్ ఫ్రమ్ దీస్ సిక్స్ కాన్స్టిట్యువెన్సీస్ ఎవ్రీవేర్ వన్ సిక్స్టీ నైన్ కాన్స్టివెన్సీస్లో పోలింగ్ టైం మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు ఉంటుంది లెవెన్ అవర్స్ పోలింగ్ రోజు అంటే అగైన్ సేమ్ ఫార్టీ ఎయిట్ అవర్స్ పీరియడ్ సైలెన్స్ పీరియడ్ ఉంటుంది అంటే ఎండ్ ఆఫ్ పోల్ నుంచి మనం ముందుకు వస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు వరకు సైలెన్స్ పీరియడ్ ఉంటుంది సో ఫర్ వన్ సిక్స్టీ నైన్ కాన్స్టిట్యువెన్సీస్ సైలెన్స్ పీరియడ్ ఈజ్ ఫ్రమ్ సిక్స్ సిక్స్ పిఎం ఈ రోజు నుంచి అక్కడ సిక్స్ పిఎం వరకు మూడు కాన్స్టిట్యువెన్సీస్ గురించి ఇది ఈవినింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి అప్పుడు ఫైవ్ వరకు ఉంటుంది త్రీ కాన్స్టిట్యువెన్సీస్ వరకు పాడేరు అని రంపచోడము అక్కడ ఫోర్ నుంచి ఫోర్ వరకు అంటే ఈరోజు ఫోర్ నుంచి ఫోర్ వరకు సో త్రీ లో ఆల్రెడీ సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అయిపోయింది ఈ సైలెన్స్ పీరియడ్ అంటే దిస్ ఈస్ వెరీ క్రూషియల్ ఈ సైలెన్స్ పీరియడ్ అంటే ఈ టైంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ పొలిటికల్ క్యాంపెయినింగ్ అంతా ఆగిపోవాలి ఈరోజు సిక్స్ తర్వాత every place, everywhere, except these three six constituencies where it is already in motion. political campaigning has to stop. this is the first thing. now, political campaigning and physical campaigning, uh, all types of campaignings will be stopped. campaigning in tv, campaigning in radio, campaigning uh, uh, through uh, social media, campaigning through all sorts of medium of campaigning has to stop after uh, 6 p.m.